శ్రీ మల్లికార్జునస్వామి కామాక్షితాయి దేవస్థానం జొన్నవాడ క్షేత్రం మార్గశిర మాసం కృతికా నక్షత్రం సందర్భంగా బుధవారం సాయంత్రం ఆలయ ప్రాంగణంలో కృతికా దీపోత్సవ కార్యక్రమం అత్యంత వైభవంగా నిర్వహించారు. ముందుగా ఆలయ అర్చకులు, వేద పండితులు ప్రత్యేకంగా అఖండ దీపం ఏర్పాటు చేసి గణపతి పూజ, పుణ్యాహ వాచకం చేసి తదుపరి అఖండ దీపారాధనకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం భక్తులు ఆవు నెయ్యి సమర్పించి దీపంను దర్శించుకొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు వాస్తవ్యులు శ్రీ కె ధరణి కృష్ణ గారు మరియు వారి కుటుంబ సభ్యులు ఉభయకర్తలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ శ్రీ తిరుమూరు అశోక్ రెడ్డి గారు, దేవస్థాన సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి శ్రీ అర్వభూమి వెంకట శ్రీనివాసులు రెడ్డి గారు, పాలక మండలి సభ్యులు శ్రీమతి జొన్నలగడ్డ వరలక్ష్మి గారు, శ్రీమతి పాలూరి చాముండేశ్వరి గారు, శ్రీ కీలుకుప్ప శ్రీనివాసులు గారు, జొన్నవాడ గ్రామ సర్పంచ్ శ్రీ కందికట్టు పెంచలయ్య గారు, ఆలయ అర్చకులు, సిబ్బంది, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వరాయ పూజితం మయా దేవా పరిపూర్ణం సర్వత్వే మయాధ్యానావాహనాయ షోడశకాల షోడశోపచార పూజాయ భగవాన్ సర్వార్థ సర్వం శ్రీ పరమేశ్వరార్పణమస్తు.
అందరికీ నమస్కారం. ఈరోజు కామాక్షితాయి మల్లికార్జున స్వామి కామాక్షితాయి దేవస్థానం నందు కృత్తికా దీపోత్సవం సందర్భంగా దీపోత్సవం ఈరోజు సాయంకాలము ఎనిమిది గంటలకు చేయడం జరిగింది. దీనికి భక్తులు విశేషంగా పాల్గొని అందరూ అమ్మవారి కృపా కటాక్షములు పొంది పొంది ఉన్నారు. ఈ కృత్తికా నక్షత్రం సందర్భంగా అఖండ దీపం వెలిగించడం జరిగింది. అందరికీ భక్తులందరికీ మంచి జరగాలని కోరుకుంటూ దేవస్థానం ట్రస్ట్ బోర్డు తరఫున తెలియజేస్తున్నాం.